కలిగేటట్టు చెప్పిన వాడెవరో వాడే గురువు. ఆ గురువు అజ్ఞాన దాహకత్వమునకు కారణమవుతాడు. ఆ గురువు యొక్క అనుగ్రహం చేతనే అంత పై స్థాయికి ఎదగగలుగుతాడు. అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య. అటువంటి గురువు విచిత్రం ఏమిటంటే అసలు గురువు ఈశ్వరుడు పక్క పక్కన నిలబడితే మొదటి నమస్కారం ఎవరికంటే గురువు గారికి. ఎందుకంటే గురువు గారు లేని నాడు ఈశ్వరుడు తెలియబడడు. గురువే మహాత్ముడు. అటువంటి గురువు కన్నా గొప్పవాడు లేడని చెప్పడానికే భగవత్ స్వరూపాలన్నీ గురువులయ్యాయి. త్రిమూర్తుల కన్నా గొప్పవాళ్ళు ఎవరున్నారండి? ఎవరు ఉండరు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడే గురువులు. అసలు వాళ్ళు ముగ్గురు మొట్టమొదటి గురువులు. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం రతి సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం. మహానుభావుడైనటువంటి బ్రహ్మగారు సృష్టికర్త గురుమండలంలోకి వచ్చాడు ఆయన. ఎందుకని? నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం. అద్వైత గురు పరంపర చెప్తూ నారాయణుణ్ణి చెప్పి తర్వాత పద్మభువం బ్రహ్మగారిని చెప్తారు. కాబట్టి బ్రహ్మగారు గురువు. నాలుగు ముఖాలతో వేదాలు చెప్తూ ఉంటాడు. బ్రహ్మసభ అని అందులో ఎప్పుడూ ధర్మచర్చలు అవుతూ ఉంటాయి. అటువంటి బ్రహ్మగారు గురువు. విష్ణువు సాక్షాత్ నారాయణుడు కృష్ణుడిగా అవతార స్వీకారం చేశాడు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణుడు జగద్గురువు. అందుకే లోకంలో ఉన్న అజ్ఞానాన్ని అంతటినీ భగవద్గీత ద్వారా ప్రస్థానత్రయంలో ఒకటైన గీత ద్వారా పోగొట్టాడు. అందుకని కృష్ణుడు నారాయణుడు గురువు, దత్తాత్రేయుడుగా గురువు, వ్యాసుడిగా గురువు. వ్యాసో నారాయణ స్వయం. వ్యాసుడు లేకపోతే వేద విభాగం ఎక్కడిది, పద్దెనిమిది పురాణాలు ఎక్కడివి, మహాభారతం ఎక్కడిది? కాబట్టి విష్ణువు గురువు. అమ్మ ఆ తర్వాత శివుడు దక్షిణామూర్తిగా మౌన వ్యాఖ్య చేస్తాడు, శంకరాచార్యుల వారిగా శాస్త్రాలు చెప్తాడు. అందుకే నమ కపర్దినీ చ వ్యుక్తకేశాయ చ అంది. పెద్ద జుత్తుతో దక్షిణామూర్తిగా కూర్చుంటాడు, అసలు నోరు కూడా విప్పడం. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతేవ సదృశిగణైరమృతం బ్రహ్మరిస్తై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. అదే సదాశివుడి చెట్టు కింద కూర్చుని కేవలం మౌనం కాకుండా దేశమంతా పర్యటించి శాస్త్రాలు చెప్పేవాడైతే విప్తకేశాయ చ బోడిగుండుతో సన్యాసిగా శంకర భగవత్పాదాచార్య స్వామి వారిగా వచ్చి దేశమంతటా మూడు మాటలు కాలినడకన పర్యటించి సమస్త శాస్త్రాలు బోధ చేసి అవైదికమైన వాదనలు ఖండించి వేదము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టారు. కాబట్టి పరమశివుడు గురువు, అమ్మవారు సరే సరి మీనాక్షి కామాక్షి విశాలాక్షి అంటాం. మూడు అక్షి సంబంధం, కంటి సంబంధం. ఈ మూడిటి చేత ఆమె జగద్గురువు. అందుకే గురుమండల రూపిణి. అమ్మవారు ఎలా ఉంటుంది అంటే చాలా మంది కామాక్షి విశాలాక్షి మీనాక్షి అంటే ఏదో కేవలం దేవాలయాలు అనుకుంటారు, కాదు, అవి గురుస్వరూపాలు. ఇక్కడ ఏదో ఆ మలయ మందిర్ అనుకుంటాను, చిన్న కొండ, దాని మీద అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్య దేవాలయం. అందులో మీనాక్షి పరదేవత సుందరీశ్వరుడు ఉన్నారు. మీనాక్షి అంటే కేవలం చేపల వంటి కన్నులు కలిగినది అన్న అర్థం ఒకటే కాదు.
అది ఒక రకమైనటువంటి గురు దీక్ష. ఎందుకంటే గురువు గారు ఇచ్చేటటువంటి దీక్షకి నయన దీక్ష అని ఒక దీక్ష ఉంటుంది. ఆయన ఒక్కొక్కసారి అవతలవాడి అజ్ఞానాన్ని అంతటినీ కూడా తన చూపుల చేత పోగొట్టేస్తాడు. ఒకప్పుడు పాల్ బ్రంటన్ అని ఒక విదేశీయుడు రమణ మహర్షి దగ్గరికి వచ్చాడు. చాలా కాలం ఉన్నాడు. ఆయన ఏమి నోరు విప్పరు చెప్పరు, ఎందుకు వచ్చింది మనం ఇక్కడ కూర్చుని ఉంది వెళ్ళిపోదామని మోటా ముల్లే సర్దేశాడు. రమణులు సోఫాలో ఇలా పడుకుని ఉన్నారు. వచ్చి ఎదురుగుండా కూర్చున్నాడు. అయ్యా నేను వెళ్ళిపోతున్నానండి మా దేశం అని చెప్దామని. ఆయన ఇలా కూర్చున్నవాడు ఏం చేశారంటే రమణ మహర్షి ఇలా చూశారు ఒకసారి పాల్ బ్రాంటన్ వంక. ఆయన కళ్ళల్లోకి అదే పనిగా చూసేటప్పటికీ పాల్ బ్రాంటన్ అజ్ఞానం అంతా విచ్చిపోయి సమస్త శాస్త్రములు భాషించిపోయింది. వేదాంత వర్త అర్థమైపోయి తన స్వరూపం అర్థమైపోయింది. తర్వాత ఎన్నో పుస్తకాలు రాశాడు. ఆయన వల్లే విదేశాల్లో రమణ మహర్షి పరిచయం అయ్యారు. కంటి చూపు చేతిస్తారు. రమణ మహర్షి ఒకప్పుడు పూరి శంకరాచార్యుల వారి యొక్క అనుమానాలను పోగొట్టారు కంటి చూపు చేత. కాబట్టి ఆ తల్లి కేవలము చూపుల చేత విశాలాక్షి అన్న పేరు చేత. విశాలాక్షి అంటే విశాలమైన చూపులు కలిగినది అని. పైకి అర్థం ఏమిటంటే విశాలాక్షి అంటే దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచ దవీయంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనీవా హమ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు శంకర భగవత్పాదులు. ఈ ప్రపంచం ఎంత దూరం ఉంటుందో అంతకన్నా ఎక్కువ దూరం ఇలా కళ్ళు తిప్పి చూసుకుంటూ ఉంటుంది ఇలా. ఎందుకు అంటే ఆ బ్రహ్మకీట జనని తన బిడ్డలందరినీ చూసుకుంటూ ఉంటుంది అలా. అటువంటి తల్లి కాబట్టి విశాలాక్షి. కానీ అంతరమైన అర్థం ఆవిడ తన చూపుల చేత అజ్ఞానాన్ని పోగొట్టేస్తుంది. గురువు యొక్క రూపంలో తిరుగుతూ ఉంటుంది భూమండలం మీద. అందుకని ఆవిడ విశాలాక్షి. రెండవది మీనాక్షి. మీనాక్షి అంటే అది కేవలముగా స్మరణ దీక్ష, అది నయన దీక్ష విశాలాక్షి. ఇది స్మరణ దీక్ష.